Delhi liquor scam తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీ అనుభవిస్తున్న కేజ్రీవాల్ పై సంచలన ఆరోపణలు చేసింది ఈడీ. ఆయన మామిడి పళ్ళు, స్వీట్స్ తింటున్నారని, షుగర్తో టీ తాగుతున్నారని ఆరోపించింది. టైప్ 2 డయాబెటీస్ ఉన్న ఉద్దేశపూర్వకంగానే ఇలా చేస్తున్నట్లు తెలిపింది. హెల్త్ గ్రౌండ్స్లో బెయిల్ పొందేందుకే కేజ్రీవాల్ తీపి పదార్థాలు తింటున్నారని కోర్టుకు తెలిపింది ED.
Diet chart has been placed before the court. The diet chart had mangoes and sweets. We placed before the court. Regularly consuming sweet foods, which is not permitted for any diabetes patient. They have withdrawn, but the person is in court's custody, and it is the duty of the court to take care to ensure that they are not being a hazard to the court. No further comments. Kal ke liye laga. Thank you. Diet chart has been placed before the court. The diet chart had mangoes and sweets. We placed before the court. Regularly consuming sweet foods, which is not permitted for any diabetes patient. They have withdrawn, but the person is in court's custody, and it is the duty of the court to take care to ensure that they are not being a hazard to the court. No further comments. Kal ke liye laga. Thank you.
Delhi liquor scam తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీ అనుభవిస్తున్న కేజ్రీవాల్ పై సంచలన ఆరోపణ చేసింది ఈడీ. ఆయన మామిడి పళ్ళు, స్వీట్స్ తింటున్నారని, షుగర్తో టీ తాగుతున్నారని ఆరోపించింది. టైప్ 2 డయాబెటీస్ ఉన్న ఉద్దేశపూర్వకంగానే ఇలా చేస్తున్నట్లు తెలిపింది. హెల్త్ గ్రౌండ్స్లో బెయిల్ పొందేందుకే కేజ్రీవాల్ తీపి పదార్థాలు తింటున్నారని కోర్టుకు తెలిపింది ఈడీ. మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శివ ఢిల్లీ నుంచి అందిస్తారు. శివ, హెల్త్ గ్రౌండ్స్ లో బెయిల్ పొందేందుకే కేజ్రీవాల్ షుగర్ తింటున్నారంటూ కోర్టుకు తెలిపింది ఈడీ. దీనికి సంబంధించి కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు ఎటువంటి ఆన్సర్తో సిద్ధంగా ఉన్నారు?
రాధిక, ఢిల్లీ liquor స్కామ్లో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న అరవింద్ కేజ్రీవాల్కు ఆరోగ్య సమస్యలు ఉన్న నేపథ్యంలో ఈ ఆరోగ్యానికి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సలహాలు తీసుకునేందుకు అవకాశం కల్పించాలంటూ Rouse Avenue Court లో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ఈరోజు న్యాయమూర్తి కావేరీ బవేజ ముందు విచారణకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇటు ఈడీ తరపున జోహెబ్ హుస్సేన్, అలాగే arvind kejriwal తరపున వివేక్ జైన్ వాదనలు ప్రతివాదనలు వినిపించారు. దీనిలో భాగంగా ప్రధానంగా అంటే హెల్త్ గ్రౌండ్స్ నుంచి arvind kejriwal బెయిల్పై బయటికి రావాలనే యోచనలు ఉన్నారు. దానిలో భాగంగానే ఇటు తన అనారోగ్య సమస్యల వల్ల ఇంటి భోజనానికి అనుమతి
టీ తాగుతున్నారు, దానివల్లే షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. ఇక ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువ అవడం, అనారోగ్య సమస్యలు చూపించి బెయిల్ మీద బయటకు రావాలని ఆలోచిస్తున్నారు. దానిలో భాగంగానే ముందుగా ప్లాన్ ప్రకారం ఆరోగ్య సమస్యలకు సంబంధించి తనకు షుగర్ లెవెల్స్ కానీ డయాబెటీస్ సంబంధించి కూడా
లెవెల్స్ కానీ డయాబెటీస్ సంబంధించి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలి. దానికి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కన్సల్టేషన్ సలహాలు తీసుకునేందుకు అవకాశం కల్పించాలని పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఇది కేవలం బెయిల్పై బయటికి రావడానికే ఉద్దేశపూర్వకంగానే ఒకవైపు ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటున్నారు, కానీ షుగర్ పేషెంట్ అని చెప్తున్నారు. కానీ షుగర్ పెరిగే విధంగా అక్కడ స్వీట్లు తినడం కానీ, మామిడి పళ్ళు తినడం, షుగర్ కలిపిన టీ తాగడం వంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ఇది కావాలనే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారంటూ ఇటు ఈడీ తరపున న్యాయవాది జోహెబ్ హుస్సేన్ వాదనలు వినిపించారు. ఇటు arvind kejriwal తరపున వివేక్ జైన్ కూడా వాదనలు వినిపించారు. అంటే ఇది కేవలం ఈ అరవింద్ కేజ్రీవాల్కు పరువుకు భంగం కలిగే విధంగా, అంటే ఆయన ఏం ఫుడ్ తీసుకుంటున్నారనేది మీడియాకు తెలియజేసేందుకు అంత అవసరం లేకపోయినప్పటికీ మీడియాకు తెలియజేసే విధంగా కూడా ఈడీ ఈ వాదనలు వినిపిస్తుంది. అంటే ఆరోగ్య సమస్యలు ఉన్న నేపథ్యంలో ట్రీట్మెంట్ కోసం పిటిషన్ దాఖలు చేశాము, దానికి సంబంధించి కోర్టు అనుమతి కోరుతూ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఇటు కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలి. కౌంటర్గా అసలు తీహార్ జైల్లో ఎటువంటి ఫుడ్ ఇస్తున్నారు అరవింద్ కేజ్రీవాల్కు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారనే దానిపై కూడా ఈడీని కోరిన నేపథ్యంలో ఈడీ కూడా అక్కడ జైలు అధికారులను సంప్రదించి ప్రజెంట్ ఏ విధంగా ఉంది సిచ్యువేషన్, ఎటువంటి భోజనం తీసుకుంటున్నారని కోరిన నేపథ్యంలో వివరాలు డీటెయిల్స్ ఇవ్వాలని జైలు శాఖ అధికారులను ఈడీ అడిగింది. ఈ నేపథ్యంలోనే జైల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, arvind kejriwal ఎటువంటి భోజనం తీసుకుంటున్నారు, ఆరోగ్య కారణాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది కూడా వారు కూడా ఒక రిపోర్ట్ని ఇచ్చినట్టు తెలుస్తుంది. దానిలో భాగంగానే ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నారో అది మామిడి పళ్ళు కానీ స్వీట్స్గా అధికంగా తినడం, షుగర్ లెవెల్ పెరిగే విధంగా ఈ టీ తాగడం, టీలో షుగర్ కలుపుకుని తాగడం, ఇటువంటి చేయడం వల్ల ఈ షుగర్ లెవెల్ అనేది 46కు పడిపోయింది అనేది వివేక్ జైన్ తెలుపుతున్నారు. అంటే ఇటువంటి స్వీట్లు తినడం, అంటే ఇంటి భోజనం తినకుండా ఇటువంటి స్వీట్లు తినడం వల్లే షుగర్ సమస్యలు, డయాబెటీస్ సమస్యలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. ఈ వీటిని చూపించి, ఈ హెల్త్ గ్రౌండ్స్ను చూపించి బెయిల్ మీద బయటకు రావడానికే arvind kejriwal ఈ పిటిషన్ దాఖలు చేశారంటూ కూడా ఈడీ తరపున వాదనలు వినిపించారు. ఇటు వివేక్ జైన్ మాత్రం కావాలనే మీడియాకు తెలియజేసే విధంగా arvind kejriwal ప్రతి ఒక్క విషయాన్ని మీడియాకు బహిర్గతం చేసేందుకే ఈడీ ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతుంది, ఇది కరెక్ట్ కాదనేది వివేక్ జైన్ తెలిపారు. ఒకవేళ ఈ పిటిషన్ తప్పుగా భావిస్తే నేను ఈ పిటిషన్, ఈ అప్లికేషన్ ఉపసంహరించుకుని మళ్ళీ ఇంకో పిటిషన్ దాఖలు చేస్తానంటూ కూడా వివేక్ జైన్ తెలిపారు. ఈ నేపథ్యంలో రేపటికి మళ్ళా ఈ పిటిషన్కు సంబంధించి వాదనలు ప్రతివాదనలు అనేది వాయిదా వేస్తే రేపు మధ్యాహ్నం 2 గంటల మళ్ళీ తిరిగి అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి హెల్త్ గ్రౌండ్స్కి సంబంధించి ఏదైతే doctor consultation daily video conference ద్వారా సలహాలు సూచనలు తీసుకునేందుకు అవకాశం కల్పించాలని పిటిషన్ దాఖలు చేశారో దానిపై మళ్ళా రేపు మధ్యాహ్నం 2 గంటలకు విచారణ జరగబోతుంది. కానీ ఏదైతే arvind kejriwal తరఫున అప్లికేషన్ దాఖలు చేశారో హెల్త్ గ్రౌండ్కి సంబంధించి డాక్టర్స్తో సంప్రదించాలి, డాక్టర్స్తో మాట్లాడాలి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోరిన నేపథ్యంలో దీన్ని మేము అపోజ్ చేస్తున్నాము. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా షుగర్ లెవెల్స్ పెరిగే వరకు ఈ స్వీట్స్ తినడం, మామిడి పళ్ళు తినడం ద్వారా షుగర్ లెవెల్స్ అనేవి పడిపోతున్నాయి. దాన్ని సాకుగా చూపించి ట్రీట్మెంట్ తీసుకుని తర్వాత డాక్టర్తో మాట్లాడి ట్రీట్మెంట్ అనంతరం సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత టెస్టులు నిర్వహించిన తర్వాత వచ్చే రిపోర్ట్స్ని బట్టి బెయిల్ పిటిషన్ దాఖలు చేయడానికి వీరు ఉద్దేశపూర్వకంగా ఎటువంటి పిటిషన్లు దాఖలు చేస్తున్నారు కాబట్టి దీనికి మేము వ్యతిరేకం అంటూ కూడా ఈడీ తరఫున జోహెబ్ హుసేన్ వాదనలు వినిపించారు. ఇటు వివేక్ జైన్ కూడా ఈ పిటిషన్ ఏదైతే ముందుగా దాఖలు చేసిన 2 రోజుల క్రితం ఈ హెల్త్ గ్రౌండ్ సంబంధించి హెల్త్ ట్రీట్మెంట్కి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అవకాశం కల్పించాలని పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో దాన్ని ఉపసంహరించుకుని మరికొన్ని అంశాలను కీలకంగా దానిలో జోడించి మరొక పిటిషన్ అయితే దాఖలు చేయబోతున్నారు. దీనిపై రేపు మధ్యాహ్నం 2 గంటలకు మళ్ళా పిటిషన్పై వాదనలు ప్రతివాదనలు వినే అవకాశం అయితే కనిపిస్తోంది. ప్రజెంట్ అయితే ఇక మామిడి పండ్లు ఇవి తినడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి అనేది ఈడీ వాదనలు అయితే వినిపిస్తోంది.
Thank you Shiva.
Radhika.